అరెస్టు చేసిన డెబ్బై మూడు రోజుల తర్వాత గౌరవ్ కోర్టు బెయిల్ మంజూరు చేయడం జరిగింది దాదాపు రెండున్నర నెలలు ఒక ఖైదీగా ఉండాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పి కూడా మీకు అందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను గౌరవ కోర్టు పెట్టిన ఆంక్షల మేరకు ఈ కేసు గురించి వివరంగా మాట్లాడేదానికి పర్మిషన్ లేదు అయినా కూడా ఒక మాట నేను చెప్పదలుచుకున్నాను గౌరవ కోర్టు ఇచ్చిన వెయిల్ ఆర్డర్ని ఒకసారి చదవమని కూడా నేను అందరిని కూడా అడుగుతాను దాంట్లో ఇచ్చిన పాయింట్స్ నూటికి నూరు శాతం నిజమని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను గౌరవ్ కోర్టు ఏదైతే ఆర్డర్లో విషయాలు చెప్పిందో అవన్నీ కూడా మీ అందరిని కూడా నేను ఒక్కసారి చదవమని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను ఇది వరకు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా ఎటువంటి ఇబ్బందులు పెట్టినా కూడా ఎదుర్కొనేదానికి సిద్ధంగా ఉంటామని చెప్పి ఈరోజు ఇన్ని రోజులు జైల్లో పెట్టిన తర్వాత కూడా మళ్ళీ అదే మాట చెప్తా ఉన్నాను ఎక్కడ కూడా అధైర్యపడే ప్రసక్తే ఉండదు ఎక్కడ కూడా ఈరోజు పార్టీని ఇబ్బంది పెట్టినా వెనక తగ్గే ప్రసక్తి ఉండదు అని చెప్పి కూడా నేను ఈరోజు తెలియజేస్తా ఉన్నాను ఇది ప్రతిసారి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా కేసులు పెట్టే పరిస్థితి చూస్తూనే ఉన్నాము రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా తప్పుడు కేసు పెట్టి జైల్లో పెట్టడం జరిగింది అప్పుడు కూడా చెప్పినాను ఇది తప్పుడు కేసు ఇది కేవలం హరాస్మెంట్ చేసేదానికే పెడుతున్నారని ఆ రోజు కూడా నేను చెప్పడం జరిగింది అయినా కూడా అక్రమంగా అరెస్ట్ చేసి నన్ను బిఎం మధుసూదన్ రెడ్డి గారిని చివరిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని కూడా ఆ రోజు కూడా జైల్లో పెట్టడం జరిగింది తర్వాత ఎవరైతే కేసు పెట్టించారో అదే వ్యక్తి కోర్టులో వచ్చి చెప్పడం జరిగింది ఎక్కడ కూడా బలవంతంగా మా దగ్గర పెట్టించారు వీళ్ళు తప్పు చేయలేదని చెప్పి ఆ కేసు కూడా కొట్టేయడం జరిగింది అంతేకాదు అంతకుముందు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు కూడా నేను ఇంజనీరింగ్ కాలేజ్లో చదివేటప్పుడు కూడా నా జీవితంలో మొట్టమొదటి కేసు పెట్టింది తెలుగుదేశం ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడున్నా కూడా ఈ ఇటువంటి హరాస్మెంటు చూస్తూనే ఉన్నాము ముఖ్యంగా ఈ జైల్లో ఉన్నన్ని రోజులు కూడా ఈ కష్టకాలంలో అండగా నిలబడిన మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి అదేవిధంగా మా పార్టీ గౌరవ పెద్దలకు మా పార్టీ క్యాడర్కి అందరూ కూడా వెన్నెంటుండి ఉండి సపోర్ట్గా ఉన్న ప్రతి అందరికి కూడా అందరికి కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఈ కేసు పెట్టి సాధించింది ఏమీ లేదు ఒక పైశాచిక ఆనందం పొందడం తప్పితే అదేవిధంగా మా తల్లిదండ్రులని మానసికంగా వేధించడం ఒకటి సాధించినారు తప్పితే ఈ కేసు వల్ల సాధించింది ఏమీ లేదు కోర్టు నుంచి వెసులుబాటు పొందిన తర్వాత కేసు వివరాలన్నీ కూడా వివరంగా మరొకసారి నేను మాట్లాడతానని చెప్పి కూడా మీకు అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను చివరిగా చెప్పేది ఏమంటే మీరు కేసులు పెట్టినా లేకపోతే ఇంకోటి పెట్టినా ఇంకోటి పెట్టినా మేము వెనక్కు తగ్గే ప్రసక్తే లేదు ఖచ్చితంగా గట్టిగా ఇంకా రెట్టి ఉత్సాహంతో పోరాడతామని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను ఎక్కడ కూడా వైఎస్ఆర్ పార్టీ క్యాడర్ కానీ లేకపోతే నాయకులు కానీ ఎక్కడ కూడా ఆధారపడే పరిస్థితి ఉండదని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఇవన్నీ కూడా ఒక డైవర్షన్ టాక్టిక్స్లో భాగమే అని చెప్పి కూడా అందరూ కూడా గమనించాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను ప్రభుత్వం చేయాల్సిన పనులు పక్కన పెట్టి ఏదో ఒక అభూత కల్పన చేసి రకరకాల కేసులు పెట్టి నాయకులందరినీ కూడా జైళ్ళల్లో పెట్టి సంబంధం ఉన్నా లేకపోయినా ఎట్లంటే అట్లా జైళ్ళల్లో పెట్టి ఇదంతా కూడా వాళ్ళు చేయాల్సిన పనుల నుంచి డైవర్షన్ చేసే పరిస్థితి ఉందని చెప్పి కూడా మనం అందరం కూడా తెలుసుకోవాలని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను ఈ మొత్తం ఎపిసోడ్లో అండగా నిలబడిన ప్రతి ఒక్కరు కూడా నేను మనస్ఫూర్తిగా అందరూ కూడా ఆ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటాను అందరు కూడా నమస్కారం థ్యాంక్ యూ దానికి ఇంకా అర్థమే లేదు దానికి అర్థమే లేదు ఇవన్నీ కూడా కట్టుకథలే తెలుగుదేశం నాయకులు కావాలని బురద కొట్టే పని కానీ దీనికి దీనికి నేను సంజాసి ఇచ్చినా కూడా అర్థమే లేదు మరి ముఖ్యంగా జైల్లో ఎటువంటి పరిస్థితుల్లో పెట్టారంటే ఒక టెర్రరిస్ట్ తీవ్రవాదిని జైల్లో పెట్టిన పరిస్థితి ఉండింది నాకు నేను ఉన్నన్ని రోజులు కూడా ఒక పూర్తి బ్లాక్లో వేరే ఒక మనిషితో మాట్లాడే పరిస్థితి ఉండదు కేవలం ఎప్పుడైనా ములాఖాతులు వారానికి వచ్చిన ములాఖాతులు లేకపోతే ఇంటికి మూడు ఫోన్ కాల్ చేసుకోవచ్చు ఆ మూడు ఫోన్ కాల్ తప్పితే ఇంకొక మనిషితో మాట్లాడే పరిస్థితి కూడా ఉండేది కాదు మొత్తం సీసీ కెమెరా నిఘా ఎవరు చూస్తూ ఉన్నారో ఆ సీసీ కెమెరాల్లో తెలియదు విజయవాడలో కూడా ఆ సీసీ కెమెరాల్లో చూస్తే చూ చూడగలుగుతారని చెప్పేవాళ్ళు అధికారులు కూడా నాతో మాట్లాడేదానికి భయపడేవాళ్ళు అసలు ఎవరు కూడా దగ్గరకు వచ్చే పరిస్థితి లేదు ఒక దారుణమైన పరిస్థితిలో జైల్లో పెట్టడం జరిగింది ఒక ఏదో పక్కన వాళ్ళతో మాట్లాడితే ఏదన్నా ఇబ్బంది వస్తుందనే పరిస్థితులు అక్కడ కల్పించడం జరిగింది కానీ ఇవన్నీ కూడా ధైర్యంగా ఎదుర్కోవాలని డిసైడ్ అయినాం కాబట్టి ఇవన్నీ కూడా ఏ ఒక్కసారి కూడా పట్టించుకున్న పరిస్థితి లేదు కోర్టు వసతులు కల్పించే విషయంలో కోర్టు ఆదేశాలు ఇచ్చే వరకు కోర్టు నుంచి ఆదేశాలు ఇచ్చే వరకు ఏ ఒక్క వసతి కూడా జైల్లో కల్పించలేదు వాళ్ళకు చూస్తారనే నాకు అర్థమైంది జైలు అధికారులకు విపరీతమైన ప్రెజర్ ఉండింది వాళ్ళు ఏ ఒక్క వసతి కూడా కోర్టు నుంచి ఆదేశాలు రాకుండా ఏ ఒక్కటి కూడా కల్పించలేదు ఇవ్వాల్సిన బేసిక్ రిక్వైర్మెంట్ కూడా అవన్నీ కూడా వచ్చిన ఫస్ట్ కోర్టు ఆర్డర్ వచ్చే వారం పది రోజుల వరకు అస్సలు ఏ ఒక్క సహకారం కూడా లేదు ఇవ్వాల్సిన ఫెసిలిటీస్ కూడా మిగతా ఖైదీలకు ఇచ్చే ఫెసిలిటీస్ కూడా నాకు ఇవ్వలేదు ఓకే అన్న థ్యాంక్ యూ అన్న మీరు మాట్లాడుతున్నా